అచ్చెన్నాయుడు ఆంధ్రప్రదేశ్లో యానిమల్ హస్బెండరీ డైరీ డెవలప్మెంట్ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు తాను ఏది ఎప్పుడు మాట్లాడినా పెను సంచలనానికే దారితీస్తుంది. ప్రత్యర్థులకు మాత్రం ఒక గట్టి అవకాశం ఇచ్చేటట్టుగానే తాను వ్యాఖ్యలు ఉంటాయి అనడంలో సందేహమే లేదు. కింజారావు అచ్చెన్నాయుడు ఇటీవల చేసిన ఓ వ్యాఖ్య ఇప్పుడు పెను ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇది కొత్త ఏం కాదు. గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి అచ్చెన్నాయుడు అనేక సందర్భాల్లో అనేక వ్యాఖ్యలు చేసి అడ్డంగా అట్టర్ ఫ్లాప్గా కూడా దొరికిపోయిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. ఇక తాజాగా అచ్చెన్నాయుడు ఏం వ్యాఖ్యలు చేశారో చూస్తే నిజంగా షాకింగ్ అనిపించక తప్పదు. ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చింది ఎవరు? మొదట తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు ఇచ్చారు. ప్రస్తుతం Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎన్నికల ప్రచారంలో మాత్రం ఊదరగొట్టారు, హామీల వర్షం ఇచ్చారు, అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడేమంటున్నారో తెలుసా? నిజానికి ఈ పథకాల విషయంలో అటుంచితే వాళ్ళు మాట తప్పడం ఎంత సులభంగా తప్పిస్తారనేదే ఇక్కడ కీలక పాయింట్. పద్దెనిమిదేళ్లు నిండిన మహిళలకు ఆడబిడ్ ఆడబిడ్డ నిధి పథకం కింద నెలకు పదిహేను వందలు ఇవ్వడంపై అప్పట్లో ప్రకటనలు చేశారు. ఇస్తాము మేము అధికారంలోకి రాగానే మొదటి నెల నుంచే ప్రతి ఆడబిడ్డకు ఏకంగా పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు యాభై తొమ్మిది ఏళ్ల వరకు దాదాపుగా అందరికీ పదిహేను వందలు పదిహేను వందల రూపాయలు ఇచ్చేస్తామన్నారు. కట్ చేస్తే ఇప్పుడు ఏమైంది? ఆడబిడ్డ నిధి ఏమైందయ్యా అంటే అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు నిజంగా కంగు తినిపించేటట్టుగా ఉన్నాయి. రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు ఆడబిడ్డ పథకం కింద నెలకు పదిహేను రూపాయలు చొప్పున ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్ముకోవాలని ఏకంగా అంజ కింజారావు అచ్చెన్నాయుడు సంచలన బాంబేలు చేశారు. శృంగవరపుకోట నియోజకవర్గం మంగళపల్లెంలో సుపరిపాలన పేరుతో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించిన అచ్చెన్నాయుడు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఇక ఈ వ్యాఖ్యలు చేసుకొచ్చారు. రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు అందరికీ ఆడబిడ్డ పథకం కింద పదిహేను వందలు ఇస్తామని చెప్పింది ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళే కదా. ఎలక్షన్ ముందు ఊదరగొట్టిన వీళ్ళు ఇప్పుడు ఎన్నికలు అయిపోయి ఏడాది అయింది, ఇప్పటికీ ఏమయ్యాయి మా పథకాలు అని ఎక్కడ ప్రశ్నించినా అప్పులు ఎక్కువయ్యాయని అవోటి ఇవోటి చెబుతూ తప్పించుకుంటూ తిరుగుతున్నారు. ఇక ఏకంగా ఆంధ్రప్రదేశ్ మంత్రి అచ్చెన్నాయుడు అయితే ఆడబిడ్డ పథకం కింద పదిహేను వందలు అమ్మాయిలకు ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమ్ముకోవాలి అంటూ కొత్తగా ఈయన పలుకుతున్న మాటలు ఇవి. అంటే మోసానికి పరాకాష్ట కాదా ఇది? అప్పులు చేయడంలో నెంబర్ వన్గా దూసుకెళ్తున్న తెలుగుదేశం పార్టీ కూటమి మరి సంక్షేమం ఇవ్వడంలో మాత్రం చివరి స్థానంలో ఎందుకు నిలబడింది అంటే మాత్రం ఇక్కడే డౌట్ కమింగ్ అంటున్నారు అంతా కూడా. ముందుగా అచ్చెన్నాయుడు తన సొంత నోటితో ఏమన్నాడో ఒక్కసారి వినండి ఈ చిన్న క్లిప్, ఆ తర్వాత డిస్కస్ చేద్దాం.
అంటే మిగిలిపోతుంది ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందలు. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నాం. అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చెయ్యాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి Chandrababu నాయుడు గారు ముందుకెళ్తున్నారు.
విన్నారు కదా, ఆ పథకానికి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు పదిహేను వందలు ఇవ్వాలి అంటే రాష్ట్రం అమ్మాలి, కానీ ఇంకా ఆలోచన చేస్తున్నాం, Chandrababu నాయుడు గారు అన్వేషిస్తున్నారు అంటూ ఏ డైలాగులు కొట్టుకుంటూ వచ్చారు అచ్చెన్నాయుడు గారు. ఇదంతా కాదు, ఎన్నికల ప్రచారంలో ఒక పథకం మనం ఇస్తున్నామని కోట్లాది మంది ప్రజల ముందు ఒక వాగ్దానం కానీ ఒక హామీ కానీ ఇస్తున్నామంటే దాని వెనకాల రీసెర్చ్ చేయలేమా? దాని వెనకాల ఇవ్వొచ్చా ఇవ్వకూడదా అన్న ఆలోచన ఉంటుందా ఉండదా సాధారణంగా? కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పచ్చిగా మోసం చేశారు అనే దానికి పరాకాష్ట వ్యాఖ్యలు వాళ్ళే చెప్తున్న వ్యాఖ్యలు. ఇది ప్రత్యర్థులో అపోజిట్ వాళ్ళకు పడని పార్టీ వాళ్ళు చెప్తుందంటే అది వేరే విషయం. కానీ సొంత పార్టీలో ఎంపీ స్థానం, మంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి, తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ళ ఇండస్ట్రీలో చాలా సుదీర్ఘకాలం రాజకీయ అనుభవం ఉన్న అచ్చెన్నాయుడు ఈ వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఇది ముందు తెలియదా? ఇచ్చేటప్పుడు ఒక పథకం అమలు చేస్తారా లేదా, ఎలా పంచుతామో అన్న సోయి లేకుండా ప్రజలకు హామీల వర్షం కురిపించి ఈరోజు ప్రజల ముందుకు వచ్చి ఎంచాక గెలిచినాము, ఎవడేం చేసేది లేదు ఐదేళ్ళు అన్నట్టుగా ఈరోజు ఈ తరహా వ్యాఖ్యలు నిజంగా ప్రజలారా గుర్తుపెట్టుకోండి. మీరు వేసిన ఓటు ఎలాంటి వ్యక్తిత్వానికి, ఎలాంటి పరాకాష్ట వ్యక్తులకు వేశారన్నది ఇదిగో ఇలాంటి వ్యాఖ్యలు చూసినప్పుడు మీరు ఖచ్చితంగా గ్రహించగలిగారు. అచ్చెన్నాయుడే కాదు, సూపర్ సిక్స్ హామీలు ఇవ్వలేమంటూ Chandrababu స్వయంగా చెప్పుకొచ్చారు. ఇది అచ్చెన్నాయుడు మొదటేం కాదు ఇలా చేయడం. అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోయినప్పుడు తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందని, lokesh లేదు బొక్కా లేదని, పార్టీ లేదు బొక్కా లేదని, Chandrababu వల్లే కాదు నారా lokesh వల్లే పార్టీ నాశనం అవుతుందని ఇడ్లీ తింటూ ఒకప్పుడు వీడియో రికార్డింగ్ బయటకు వదిలేశారు హోటల్లో. అది కూడా పెను సంచలనం దారితీసింది. ఓసారి ఏకంగా Chandrababu వల్ల ఏమీ కాదు, పథకాలు ఇచ్చే పరిస్థితి లేదు అని మాకు ముందే తెలుసు, కానీ ఇచ్చామని అన్నారు. ఈరోజు ఏకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళను ఏకంగా ఏమయ్యాయి మా పథకాలను అడుగుతుంటే ఏకంగా ఇచ్చే పరిస్థితి లేదు, రాష్ట్రాన్ని నమ్ముకోవాలంటున్నారు. మరి రాష్ట్రాన్ని నమ్ముకోవాలా నిలబెట్టుకోవాలా అనే సోయి లేకుండా ఎందుకు పథకాలు ఇచ్చారు? ఎందుకు హామీల వర్షం కురిపించారు? ఏ ప్రజలు అడిగారా ప్రతి మహిళకు పదిహేను వందలు ఇవ్వండి అని డిమాండ్ చేశారా? లేదు కదా. సంక్షేమ పథకాల్లో ఆకర్షించే పథకాల మాదిరిగా ప్రజలను ఆకర్షించేందుకు మాత్రమే పెట్టి ఆకర్షించి ఓట్లు రాబట్టుకొని ఈవీఎంలో మ్యాజిక్ చేసి గెలిచి గెలిచిన తర్వాత మాట మార్చడం అంటే ఇది కాదా తప్పు? ప్రజలు గుర్తించడం లేదా? అల్టిమేట్గా జరగాల్సిన నష్టం జరిగింది. చచ్చినట్టు కాలం గడిచేంత వరకు ఓపికగా ఉండాల్సిందే తప్ప మరొక ఆప్షన్ లేదు. ఇవన్నీ రాబోయే కాలంలో చాలా స్పీడ్గా ప్రజల వైపు నుంచి కూడా వ్యతిరేకత భావన ఇందుకే పెరుగుతుంది. చెప్పింది చేయలేకపోవడం అటుంచి మేము చేయలేము, రాష్ట్రం అమ్ముతుంది మేము చేస్తే అని చెప్పే స్థాయిలో నిలబడ్డ వ్యక్తులను చూస్తుంటే సిగ్గుతో తల దించుకోక తప్పని పరిస్థితి వస్తుందని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా, ఆంధ్ర రాష్ట్ర సామాన్యుడిగా చాలామంది చెప్తున్నారు ఈ మాటలు సోషల్ మీడియా వేదికగా. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో పతనం అయ్యింది అనే దానికి ఇంతకన్నా ఉదాహరణలు లేవు. ముఖ్యమంత్రి స్థాయిలో Chandrababu నాయుడు గారే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చే పరిస్థితి లేదని ఒక రోజు అన్నాడు. ఇస్తున్నాము, అయిపోయాయి మొత్తం, ఇంకా పథకాలు అన్నీ ఇచ్చేసాము, కానీ మహిళలకు పదిహేను వందలు ఇచ్చే పథకం అయితే ఇచ్చే పరిస్థితి లేదు అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఏ పథకం సక్రమంగా జరగలేదు. ప్రతి ఇంటికి సూపర్ సిక్స్ వచ్చిందా అంటే ఈరోజు రాలేదు అనే పరిస్థితే. పేదింటి సంక్షేమ నిధులపై దెబ్బ కొట్టడం కరెక్ట్ కాదు. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలపై పేదలకు పనిచేసిన ఘనత, నేరుగా బటన్ నొక్కితే వాళ్ళ ఖాతాలోకి డబ్బులు పోయే మాదిరిగా ఎక్కడ మధ్యవర్తి ఎవడు లేకుండా చేసి డబ్బులను వాళ్ళ అకౌంట్లోకి జమ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు సంక్షేమ పథకాలు jagan ఇస్తున్నప్పుడేమో ఇదే అచ్చెన్నాయుడు చాలా దారుణంగా మాట్లాడారు. ఈ అచ్చెన్నాయుడు ఈరోజు ఏమంటున్నాడంటే వాళ్ళు ఇచ్చిన హామీలే కుదిరే పరిస్థితి లేదు, అది అవి ఇవ్వాలంటే రాష్ట్రం అమ్ముకోవాలంటున్నారు. అంటే మోసం చేయడం మీకు అలవాటు, మోసపోవడం ప్రజలకు అలవాటు, మంచి చేయడం మాత్రం ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు అన్నది ఇక్కడ ఈ మూడు అంశాలను బేరేజ్ వేసుకొని చూస్తే కనబడుతున్న అంశం. ఈరోజు అక్రమ అరెస్టులు చూస్తున్నారు, ఈరోజు అవినీతికి ఆస్కారం ఏ స్థాయిలో పెరిగిందో చూస్తున్నారు. డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan మౌనం చూస్తున్నారు. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ గెలిచిన తర్వాత వాళ్ళు అసలు పట్టించుకున్నారా లేదా అన్నది కూడా గమనిస్తున్నారు. ఇన్ని చూస్తున్న ప్రజలు మళ్ళీ అవకాశం ఎప్పుడు వస్తుందా అని వెయిట్ కూడా చేస్తున్నారు. ఈరోజు ఓటు వేసిన వాళ్ళే, టీడీపీ గెలవాలని కోరుకున్న వాళ్ళే ఎందుకు ఓటు వేశామురా బయ్యి అనుకునే పరిస్థితికి టీడీపీ ఏడాది కాలంలోనే తీసుకురావడం నిజంగా గొప్ప విజయం వైసీపీకి అనేది ఇక్కడ చెప్పవచ్చు. రాబోయే కాలంలో ప్రతీదీ ఇంకా ఇంకా పెరుగుతుంది. వ్యతిరేకత మామూలుగానైతే ఈ ప్రస్తుతం ఏడాది కాలంలో రాలేదు. మరింత కాలం ముందుకు పోతే గనక ఈ నెగిటివ్ ఎనర్జీ పీక్స్కి చేరే పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది.